ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం ధ్యేయః సదా సవితృమండల మధ్యవర్త్రి నారాయణః సరసిజాసన సన్నివిష్టః కేయూరవాన్ మకరకుండలవాన్ హారీ హిరణ్మయ వపుః ధృతశంఖచక్రః. ఓం భాస్కరాయ విద్మహే మహజ్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాతు. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహము కలుగ్గాక. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. సమస్త మానవులకి ఆరోగ్యాన్ని సంతృప్తికరంగా పుష్టిగా ఇచ్చేటటువంటి సూర్య భగవానుడు ఈ నెల అక్టోబర్ పదిహేడవ తేదీన తన యొక్క శత్రుక్షేత్రమైనటువంటి నీచ స్థితిని పొందుతున్నాడు. తులారాశిలో నీచ స్థితిని పొందేటటువంటి సమయము, ఆయన ఆ రాశిలో సంచరించేటటువంటి సమయము. దాదాపుగా పది రోజులు తులారాశిలో అనగా అక్టోబర్ పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ వరకు కూడా ఈ సూర్య భగవానుడు ఇటు చిత్తా నక్షత్రములోను ఇటు రాహు నక్షత్రంలో ఒకటి రెండు పాదాల్లోనూ తన యొక్క నీచ స్థితిని పొంది ఎవరికైతే వారి యొక్క జాతకరీత్యా సూర్యగ్రహ అనుగ్రహము లేదో, సూర్యుడి ద్వారా ఎవరికైతే పాపాధిపత్యము నడుస్తున్నదో, సూర్యుడు ఎవరి జాతకంలోనైతే ఇబ్బందిగా ఉండి ఇబ్బంది పెడుతున్నాడో, అట్లాగే రవి మహర్దశ కానీ రవి అంతర్దశ కానీ, ముఖ్యంగా సింహరాశి, అలాగే ఆ సూర్యుడి యొక్క నక్షత్రాలైనటువంటి కృత్తికా నక్షత్రము, ఉత్తర ఫల్గుని నక్షత్రము, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రము, ఈ యొక్క నక్షత్ర జాతకులు సింహరాశి వారు సూర్య మహర్దశ అంతర్దశ జరుగుతున్నటువంటి వారందరికీ కూడా మరి ఈ సూర్యుడు అక్టోబర్ పదిహేడవ తేదీ నుండి నవంబర్ పదహారవ తేదీ వరకు కూడా తన యొక్క శత్రుక్షేత్రమైన తులారాశిలో ఉండడం ద్వారా అటు ఆరోగ్యాన్ని, అట్లాగే ఉద్యోగ సంబంధిత విషయాల యందు కొన్ని ప్రతికూలతలని, అట్లాగే తండ్రికి సంబంధించినటువంటి విషయాలలో అంటే పిత్రార్జిత విషయాలు కావచ్చు, న్యాయస్థాన విషయాలు కావచ్చు, లేకపోతే ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్కి ప్రయత్నాలు చేస్తున్నారో అంటే జడ్జీలు, అట్లాగే న్యాయమూర్తులు, పెద్ద పెద్ద హోదాలోకి వెళ్ళాలనుకునేవారు, అలాగే ఎవరైతే స్పెషలిస్టులు ఉంటారో అంటే మూత్రపిండాల స్పెషలిస్టులు ఉంటారు, డాక్టర్స్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు, ఎవరైతే వైద్య రంగంలో వైద్య రంగానికి సంబంధించి ఎగ్జామ్స్ రాస్తున్నారో, లేకపోతే వైద్య రంగంలో ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో, వైద్య రంగంలో ఒక ఆసుపత్రిలో ప్రభుత్వ ఆసుపత్రి కావచ్చు, కార్పొరేట్ ఆసుపత్రి కావచ్చు, చిన్న ఆసుపత్రి ఏదైనా సరే ఆసుపత్రిలో తమ యొక్క ఉద్యోగ బాధ్యతలు స్వీకరించటానికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళందరికీ కూడా మరి ఈయన యొక్క నీచ స్థితి కొంత భంగాన్ని కలుగు చేస్తోంది. ఎందుకంటే సూర్యుడు ప్రతి మానవుడి యొక్క స్త్రీ కానీ పురుషుడు కానీ వీరి యొక్క ఉదర భాగాన్ని, గుండె భాగాన్ని సూచించేటటువంటి వాడు, ప్లస్ మెదడుని, శిరోభాగాన్ని సూచించేటటువంటి వాడు, రక్తాన్ని సూచించేటటువంటి వాడు. మరి ఇటువంటి రవి ముఖ్యమైనటువంటి పార్ట్స్ ఏవైతే ఉన్నాయో, కొంతమందికి సైనెక్స్ అంటే శిరో సంబంధిత ఏ సమస్య అయినా, విపరీతమైన తలకాయ నొప్పులు కావచ్చు, లేకపోతే శుక్ర శుక్రనా శుక్రరాశిలోకి వస్తున్నాడు కాబట్టి నేత్ర సంబంధిత వ్యాధులు కావచ్చు, అది మూత్రపిండాలకి సంబంధించినటువంటి స్థానము కావచ్చు కాబట్టి అది కావచ్చు, వివాహపరమైనటువంటి సమస్యలు అనుభవిస్తున్నటువంటి వారు కోర్టుల రీత్యా అక్కడ కూడా వీరికి కొంత అడ్డు పరిస్థితి, గడ్డు పరిస్థితి ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా సూర్యుడు ఈ యొక్క నీచ స్థితిలోకి వచ్చినప్పుడు కలిగేటటువంటి ఇబ్బందులు కలుగజేస్తారు. కాబట్టి అట్లాగే ఇప్పుడు ఈ ప్రజెంటు ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల్లో రవితో పాటుగా కుజుడు అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలోకి అడుగుపెట్టి దాదాపుగా డిసెంబర్ ఏడవ తేదీ వరకు కూడా అక్కడే ఆయన యొక్క సొంత క్షేత్రంలో ఉంటాడు. అట్లాగే బుధగ్రహము, ఈ బుధగ్రహము అక్టోబర్ మూడవ తేదీ నుండి అక్టోబర్ ఇరవై మూడవ తేదీ వరకు తన యొక్క మిత్రక్షేత్రమైనటువంటి మిత్రుడితో రవితో కలిసి చక్కగా తులారాశిలో ఉంటాడు. గురుడు గురుడు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుండి డిసెంబర్ ఐదవ తేదీ వరకు ఇటు రుజుమార్గంలో నవంబర్ పదకొండు వరకు, నవంబర్ పదకొండవ తేదీ నుండి డిసెంబర్ ఐదవ తేదీ వరకు వక్రగతిని ఇటు రుజుమార్గము వక్రగతిలో కర్కాటక రాశిలో ఉండి తన ప్రయాణాన్ని ముందుకు వెనక్కి అతిచారత్వంతో వక్రంతో వక్రత్వంతో ఆ యొక్క కర్కాటక రాశిని ఆదేశిస్తూ చారం చేస్తూ ఉంటాడు చరరాశిలో. అట్లాగే శుక్రుడు, ఈయన అక్టోబర్ తొమ్మిదవ తేదీన ఆల్రెడీ ఈ యొక్క కన్యారాశిలో నీచ స్థితిని పొంది నవంబర్ ఒకటవ తారీఖు వరకు కూడా ఈయన శుక్రుడు కన్యారాశిలో నీచ స్థితిని అనుభవిస్తూ ఉంటాడు. శని మహానుభావుడు అక్టోబర్ ఐదో తేదీ నుండి పూర్వాభాద్ర నక్షత్రంలోకి వచ్చి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా తన యొక్క వక్రత్వంతో మీనరాశిలో సంచరిస్తూ నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ నుండి రుజుమార్గంలోకి అడుగు పెడతాడు మీనరాశిలో. రాహుగ్రహము కుంభరాశిలో చక్కగా ఆయన పూర్వాభాద్ర నక్షత్రంలో ఉండి నవంబర్ ఇరవై ఐదవ తేదీన తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రంలో కుంభరాశిలోనే చారాన్ని వెనక్కి, ఆయన వక్రగతం ఉంటుంది కాబట్టి వెనక్కి ప్రయాణం చేస్తూ ఉంటాడు. కేతువు సింహరాశిలో పూర్వ ఫల్గుని నక్షత్రంలోనే తన యొక్క చారణి జరుపుతూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క అక్టోబర్ మాసం పదిహేడవ తేదీ నుండి నవంబర్ పదహారు వరకు కూడా గ్రహాల యొక్క పరిస్థితులు మిగతా రాసులు అంటే మేషరాశి నుంచి ద్వాదశ రాశులైనటువంటి మీనరాశి వరకు కూడా ఏ ఏ రాశుల వారికి ముఖ్యంగా మాస ఫలితాలు అంటారు వీటిల్ని. సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు ఇవి చాలా ఫాస్టెస్ట్ ఫాస్టెస్ట్గా తమ యొక్క ఫలితాలను ప్రసాదించేటటువంటి మూవబుల్ ప్లానెట్స్ కాబట్టి అవి ఉన్నటువంటి రాసుల రీత్యా, అవి ఉన్నటువంటి నక్షత్రాల రీత్యా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి. అట్లాగే గోచారంలో గురుడు, శని, రాహుకేతువులు మరి లాంగివిటీని ప్రసాదించే గ్రహాలు, చారణ జరిపే గ్రహాలు, మరి వాటిల్లో కూడా నక్షత్రపరంగా రాశుల పరంగా కొన్ని గ్రహాలు మారుతున్నాయి కాబట్టి వాటి పరంగా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఇబ్బందులు కలుగుతాయి, ఏ ఏ శుభాలు జరుగుతాయో మనము ఈ యొక్క తులా సంక్రమణంలో మనకి ఈ గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. అట్లాగే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ నెల అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీన కార్తవీర్యార్జున జయంతి సందర్భంగా, గోపాష్టమి సందర్భంగా మరి ఆ యొక్క పీఠంలో గోపూజతో పాటుగా కార్తవీర్య అంటే ఎవరైతే నష్ట ధన ద్రవ్యము సువర్ణము పోగొట్టుకున్నారో, దొంగిలించబడిందో, ఎవరికైతే ఆటంకాలు బాగా ఉద్యోగం కానీ వివాహ వ్యవస్థలో కానీ, ముఖ్యంగా కోర్టు రుణ బాధల పరంగా కోర్టు వ్యవహారాలు కానీ, లేకపోతే ఈ యొక్క ఫోన్ల ద్వారా వచ్చినటువంటి వాట్సప్పుల్లో వచ్చినటువంటి లింకులు ఓపెన్ చేయడం ద్వారా ఎంతోమంది వా ప్రలోభాలకి లొంగి డబ్బు వస్తుందనే ఆశతో ఎవరైతే ధనాన్ని మూకమ్మడిగా చాలామంది కోల్పోయిన పరిస్థితులు నాకు వచ్చిన ఫోన్ల రీత్యా నేను చూశాను. కాబట్టి వాళ్ళందరి యొక్క ధనము తిరిగి రావటానికి చిన్న ప్రయత్నం ఇది. అట్లాగే కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుడు భక్తుడు, శిష్యుడు కాబట్టి ఆయన సహస్ర బాహువులు కలిగి ఎంతోమందికి ఎన్నో రకాలైనటువంటి శుభాలని చేకూర్చాడని శాస్త్రము చెబుతోంది. ఎంతోమంది ఈయన్ని సుమంతో సుమంతో కార్తవీర్యార్జునాయ నమః అనే యొక్క ఆ మంత్రాన్ని రోజు నూట ఎనిమిదో వెయ్యి ఎనిమిది సార్లు చక్కగా జపించి పోగొట్టుకున్న వస్తువుల్ని కూడా పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఇలాంటి ఈ యొక్క శుభ సందర్భంలో మా యొక్క పీఠంలో వేద పండితులైనటువంటి బ్రాహ్మణుల సమక్షంలో ముందు మూడు రోజులు చక్కగా స్వామివారి యొక్క మంత్రంతో జపాన్ని ఆచరించి ఇరవై తొమ్మిదవ తేదీ స్వామివారికి హోమము రుద్రపాశుపతము అంటే కార్తవీర్యార్జున మంత్రసహిత రుద్రపాశుపత హోమాన్ని చేయదలిచి ఉన్నాను. కాబట్టి ఈ యొక్క హోమం ద్వారా ఎవరైతే ఏ యొక్క సంకల్పాన్ని కోరుకున్నారో ఆ సంకల్పం సిద్ధించటానికి, తమ యొక్క డబ్బులు తమకి రావటానికి, పోగొట్టుకున్న బంగారం కానీ లేకపోతే చోరత్వం జరిగిన వస్తువులు కానీ ఇవన్నీ కూడా లభించడానికి ఇది ఒక చిన్న చిరు ప్రయత్నంగా నేను తలపెట్టాను. కాబట్టి ఎవరైతే ఆసక్తి, ఎవరైతే నమ్మకము స్వామివారిని నమ్మి నాకు ఫోన్ చేసి తమ యొక్క గోత్రనామాలు ఇస్తారో చక్కగా వారందరివి నేను చెప్పి చేసి ఆ తదుపరి ఆ స్వామివారికి చేసినటువంటి ఆ మూలమంత్ర బీజాక్షరాలతో సంపుటీకరణతో చేసినటువంటి ఆ హోమ భస్మ ప్రసాదాన్ని, ఆయనకి కట్టినటువంటి కంకణ దారాన్ని కూడా మీకు నేను చేరవేసే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి మా పీఠంలో శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో హైదరాబాద్లోనే ఉంటుంది ఇది. ఎవరికైతే సమస్యలు ఉన్నాయో జాతకరీత్యా, ముఖ్యంగా ఈ గోచార ఫలితాలన్నీ కూడా మనకి మనం పుట్టినటువంటి సమయానుకూలంగా మన జన్మజాతకం, పూర్వజన్మ కర్మలన్నీ మనం పుట్టినప్పుడు జాతక చక్రంలో చక్కగా పెట్టబడి ఉంటాయి. వాటి రీత్యా ఏ ఏ దశలు జరుగుతున్నాయి, అంతర్దశలు జరుగుతున్నాయి, ఆ సందర్భంలో ఇప్పుడు గ్రహాలు ఏ ఏ నక్షత్రాల్లో ఉండి మన జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితి అంతా ఇప్పుడు అద్దంలో కనపడుతూ ఉంటుంది. కాబట్టి జన్మజాతకం చూస్తే కానీ ఇప్పుడు వీరికి పాజిటివ్ జరుగుతుందా నెగిటివ్ జరుగుతుందా అనే విషయాన్ని మనం చెప్పలేం. కాబట్టి ఈ గోచార ఫలితాలు నామమాత్రకంగా, అంటే కొంతమందికి జాతకం తెలియని వాళ్ళకి చూచే చోళ అని, అశ్విని నక్షత్రం అని, ఇట్లా కొన్ని పేర్లను బట్టి నక్షత్రాలు ఉంటాయి. కాబట్టి జన్మ నక్షత్రము, జన్మలగ్నము, జన్మరాశి ఇవన్నీ జాతకరీత్యా ఉన్నటువంటి వాళ్ళకి గోచారం చక్కగా అద్దంలా ప్రస్ఫుటంగా ఏ ఏ కార్యక్రమాలు, వివాహం కాని వాళ్ళకి ఎప్పుడు వివాహం అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు అవుతుంది, ఇలాంటి విషయాలని ఉన్నంతలో సూక్ష్మంగా మనకున్నటువంటి మాకున్నటువంటి జ్ఞానం ద్వారా చూసి వారి యొక్క జాతకాలలో ఏదైనా దోషాలు ఉంటే వారికి వాటికి సంబంధించినటువంటి దోష పరిహారాలని మా పీఠంలో ఎప్పటికెప్పుడు చక్కగా జపాల రూపకంగా, రుద్రాభిషేకాల రూపకంగా, అట్లాగే హోమ రూపకంగా చేస్తూ ఉంటాము. ప్రతి అమావాస్యకి చాలామందికి కూడా ఈ శనిగ్రహ దోషాలు, ఏలినాటి, అష్టమ, అర్ధాష్టమ శనిగ్రహ దోషాలు ఏవైతే దశలు అంతర్దశలు బాగాలేకపోయినా, కార్యక్రమాలు ఒకటికి పదిసార్లు జరుగుతూ పునర్భూ దోషం ఉన్నా, అట్లాగే శనిగ్రహం వలన ఎవరికైతే అనారోగ్యము, కార్య ఆటంకాలు, ఆలస్యాలు, ఇబ్బందులు, ఇవన్నీ మృత్యుదోషాలు ఇవన్నీ జరుగుతున్నా అమావాస్య రోజు పుట్టినటువంటి వారికి కానివ్వండి, అట్లాగే జా జన్మజాతకరీత్యా కొన్ని నక్షత్ర దోషాలలో పుట్టిన వాళ్ళు ఉంటారు. సంధి దోషాలు, నక్షత్ర సంధి, రాశి సంధి, గండాంత దోషాలు, వీటన్నిటి పరంగా మేము ప్రతి అమావాస్యకి మా నా పీఠంలో చక్కగా పండితుల చేత హోమాన్ని చేయదలుచుకుంటూ ఉంటాను, అలాగే చేస్తూ ఉంటాను కూడా. కాబట్టి ఎక్కువగా అంటే ఇండివిజువల్గా జాతకరీత్యా చూసుకొని చేసుకునేటటువంటి వాళ్ళు చేసుకోవచ్చు. అట్లాగే ఈ యొక్క ప్రతి అమావాస్యకి నేను చేసేటటువంటి హోమంలో ఎవరైనా సరే ఉన్నంతలో నన్ను సంప్రదిస్తే మనం ఆ వారి యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలని ఆ రోజు హోమంలో నక్షత్ర హోమము, నవగ్రహ హోమము, ఏదైనా ఒక రుద్ర పాశుపతం, ముఖ్యంగా మృత్యుంజయ పాశుపతము, శనిగ్రహ పాశుపతాలతో ఎప్పుడూ మా పీఠంలో జరుగుతూనే ఉంటాయి. కాబట్టి చక్కగా ఇది గమనించండి అందరూ కూడా. మరి ఈ యొక్క మాసంలో మనకి పంతొమ్మిదవ తారీఖు నుంచి కూడా ఆ మాస శివరాత్రి, ఇరవయో తారీఖు అమావాస్య, ఇరవై ఒకటవ తారీఖు మంగళవారం అమావాస్య అయింది. ఈ రోజున విశేషమైనటువంటి హోమాన్ని చేస్తున్నాము, అమావాస్య హోమాన్ని. మంగళవారం కూడా అయింది కాబట్టి ముఖ్యంగా పాశుపత హోమం ఒకటి జరుగుతోందండి. అట్లాగే ఇరవై రెండవ తారీఖున కార్తీక మాస ప్రారంభము. ఈ యొక్క కార్తీక మాసంలో అందరూ చక్కగా నిత్యము శివారాధన చేసుకోండి. ఆ కార్తీక మాసంలో మొదటి నాలుగు రోజులు చక్కగా అభ్యంగన స్నానము, శిరస్నానము చేసి ఆ కార్తీక పౌర్ణమి రోజున చక్కగా సముద్ర స్నానము, నదీ స్నానము చేసి అందరూ ఆరోగ్యంగా ఉండటానికి ఇది సులభమైనటువంటి మార్గము. ఎందుకంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవేని, శివుడు అలాగే ఆ యొక్క హరి వీళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు ఆప్యాయతతో ఉండేటటువంటి ఇద్దరు మహానుభావులు మనల్ని స్థితికారకత్వంగా లైకారకత్వంగా మనల్ని పరిపాలింపబడుతూ ఉంటారు. కాబట్టి దామోదరాయ నమః అనేటటువంటి మంత్రంతో ఈ నెల రోజులు అందరూ శివకేశవుల్ని అర్చిస్తూ ఎన్నో వ్రతాలు కానీ, అట్లాగే ఎన్నో రుద్రాభిషేకాలు చేసుకుంటూ సహస్ర లింగార్చనలు కానీ, రుద్ర పాశుపత హోమాలు కానీ, బిల్వ దళార్చనలు కానీ ఇట్లాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి మా పీఠంలో. అట్లాగే మీరు కూడా అలాంటి వాటిల్లో ఎన్నో పాల్గొని మీకు దగ్గరగా ఉన్న గుళ్ళల్లో కానీ మీ ఇళ్లల్లో కానీ ఇలాంటివి చేసుకుంటూ ఆ పా పరమేశ్వరుడు అట్లాగే లక్ష్మీనారాయణుడైనటువంటి కేశవుడి యొక్క అనుగ్రహాన్ని దామోదర స్వరూపంగా పొంది మరి ఈ యొక్క ఇరవై ఐదో తారీఖు నాగుల చవితి వస్తోంది. అట్లాగే ఇరవై ఆరో తారీఖు నాగపంచమి, ఐదో తారీఖున కార్తీక పౌర్ణమి, అట్లాగే ఎనిమిదో తారీఖున సంకష్టహర చతుర్థి, పదకొండవ తారీఖున కాలభైరవ అష్టమి, పద్దెనిమిదవ తారీఖున నవంబరు మాస శివరాత్రి, పంతొమ్మిది నవంబర్ పంతొమ్మిది పోలాల అమావాస్య. ఈ విధంగా ఈ నెల రోజులు కూడా మనకి సూర్య సంక్రమణంలో కార్తీక మాసంలో విశేషమైన కార్యక్రమాలు, రవి నీచపడతాడు కాబట్టి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ మన యొక్క దేహ ఆరోగ్యాన్ని, దేహ సౌష్ఠవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మస్థైర్యాన్ని పెంచుకునేటానికి, అట్లాగే సూర్యగ్రహ బలాన్ని ఆపాదించుకోవడానికి చాలా ఉత్తమమైనటువంటి సమయము. ప్రతి ఒక్కరూ ఈ నెల రోజులు, ముఖ్యంగా పది రోజులు అక్టోబర్ పదిహేడు నుంచి అక్టోబర్ ఇరవై ఏడు వరకు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని వినండి, లేదా నిత్యము ఒకసారి పారాయణ చేయండి. సూర్యగ్రహానికి మనం శక్తిని పెంచాలి. ఆయన నీచ స్థితిని పొందుతున్నప్పుడు ఆ శక్తి మనం ఎప్పుడైతే పెంచుతామో అది మళ్ళీ మనకి ప్రతిబింబించి సూర్యుడు మనకి ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఉద్యోగ అవకాశాలు ఇస్తాడు, ధనాన్ని ఇస్తాడు, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాడని గుర్తించాలి. కాబట్టి మరి ఇప్పుడు ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి అక్టోబర్ పదిహేడు నుంచి నవంబర్ పదహారు వరకు గ్రహస్థితిని పరిశీలించినట్లయితే చతుర్థము స్థానంలో ఉచ్చస్థిత గురువు, అట్లాగే షష్ఠ స్థానంలో నీచస్థిత శుక్రుడు, సప్తమంలో రవికుజులు మరియు బుధుడు, ఆ తదుపరి అష్టమంలో ఈ నెలాఖరు తర్వాత కుజుడు వస్తాడు, బుధుడు వస్తాడు. అట్లాగే పదకొండవ స్థానంలో రాహువు, పన్నెండవ స్థానంలో వక్రీగత శని. దాదాపుగా ఈ మేషరాశి వారికి ఏ విధంగా చూసుకున్నా ఒక్క రాహుగ్రహము అట్లాగే చతుర్థంలో ఉన్నటువంటి గురుడు వలన కొంతవరకు గృహ సంబంధిత వాహన సంబంధిత విషయాలలో ఎన్నో పెనుమార్పులు అంటే మారటము, పెద్ద పెద్ద విషయాలు వీరి గోచరించటము, ఉన్నతమైనటువంటి చదువులు చదవటానికి వీరు ఇప్పుడే సరైన ప్రణాళిక తయారు చేసుకోవటము, అభీష్టము కలగటము, అట్లాగే కొంతమందికి ఏదైనా గృహ సంబంధిత విషయాలలో వాహన సంబంధిత విషయాల్లో ఫ్రూట్ఫుల్నెస్ అంటే పరిపూర్ణత కలగడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా శుక్రుడు యొక్క నీచ స్థితి ధన విషయంలో బంధువుల దగ్గర భార్య భర్తలు వీళ్ళల్లో ఎవరైనా సరే వాళ్ళ యొక్క కుటుంబాలతో కాస్త ధన విషయంలో మానసిక స్పర్ధలు, మాట జారటం ద్వారా వాళ్ళతో గొడవలు, చికాకులు, భార్యాభర్తల యొక్క సంబంధిత విషయాల్లో రవికుజులు కూడా సప్తమంలో రెండు పాపగ్రహాలు ఉండటము, బుధుడు కూడా ఉండటం ద్వారా అయిన వారితో చేసేటటువంటి సంభాషణల ద్వారా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, ముఖ్యంగా ఉద్యోగరీత్యా, వ్యాపారరీత్యా మాట పట్టింపులు, భాగస్వామ్యము రద్దవటము రద్దవటము, అట్లాగే భాగస్వామ్యంలో ఉన్నటువంటి ఎవరైనా సరే స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు వా వారితో సంభాషణ వికటించి ఉన్నట్టుండి వారికి వ్యతిరేకయుక్తమైనటువంటి ఫలితాలు కలగటము, మోసపూరితమైనటువంటి చర్యలు కలగటము, సంతానపరంగా హీనత, సంతానపరమైనటువంటి సమస్యలు, తండ్రి యొక్క అనారోగ్య సూచనలు, భార్యతో భార్యకి లేదా భర్తకి అనారోగ్య సూచనల వలన వారికి తెలియని మానసిక ఆందోళన కలగటము, ఇవన్నీ కూడా జరగటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా రాహు యొక్క లాభస్థితి వీరిని కొంత ఊరట కలిగిస్తుంది. అనుకున్న అభీష్టాలలో కొంత అపశృతులు, ఆలస్యము, ఆటంకాలు మేషరాశి వారికి ఎదురైనా కూడా విద్యపరంగా అట్లాగే ఏదైనా దూర ప్రయాణాల పరంగా ఈ కార్తీక మాసం వస్తుంది కాబట్టి కొంచెం గురువు యొక్క అనుకూలత వలన వీరు ఏదైనా అంతర్గతంగా కొంత దూర ప్రాంతాలకు వెళ్ళి కొంచెం ప్రయాణాలలో అలసట, ప్రయాణాల పరంగా కొంత ధనము హీనత కలగడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే గనక పెద్ద పెద్ద విద్యాలయాలలో సీట్ కావాలని కోరుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా కొంత అనుకూలత కలగటానికి అవకాశం మెండుగా ఉంది. సంతానపరంగా అయితే చాలా సమస్య ఉంది కాబట్టి వీరు గణపతిని అట్లాగే సూర్య భగవానుణ్ణి చాలా వరకు నిత్యము ఆరాధించండి. ముఖ్యంగా ఆరోగ్యము, ఉద్యోగము, వ్యాపారము, అట్లాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత కొరకు నిత్యము ఆదిత్య హృదయాన్ని వినండి. లేదా పొద్దున పూట మీరు కంపల్సరీ మీ ఇంట్లో ఆదిత్య హృదయం లేవంగానే టీవీలో కానీ బ్లూటూత్ ద్వారా కానీ ఆపరేట్ చేసుకొని చక్కగా మీ ఇంట్లో ఆ ఆరాన్ని గనక ప్రదర్శించగలిగినట్లయితే చాలా వరకు ఆ యొక్క ఆదిత్య హృదయ స్తోత్రంలో ఉన్నటువంటి ఆ యొక్క అక్షరాల యొక్క మహిమ మీ గృహాన్ని కాపాడి నరఘోషలు, దృష్టిదోషలు లేకుండా కాపాడే అవకాశాలు ఉంటాయి. ధనాన్ని తొందరపడి ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చి లేనిపోయినటువంటి గొడవలు, వైరములు సృష్టించుకోకండి. భార్యాభర్తలు కోర్టు దాకా వెళ్లకుండా మనస్ఫూర్తిగా సమయస్ఫూర్తిగా ఏదైనా ఆవేశం వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడుకొని మూమెంట్స్ని ముందుకు తీసుకెళ్ళండి. ఏదేమైనప్పటికీ లక్ష్మీదేవి ఆరాధన, అట్లాగే కార్తీక మాసంలో వీలుంటే వా చక్కగా ప్రతి సోమవారము లేదా ప్రతి ఆదివారము కానీ శివాలయంలో రుద్రాభిషేకం చేసుకోవటం ద్వారా మీకు కలిగేటటువంటి ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితుల్ని మీరు ఎదుర్కొని ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. సూర్యగ్రహ బలం కోసము మీరు ఏం చేస్తారంటే మేషరాశి వారు ముఖ్యంగా ఇందాక చెప్పిన ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా బెల్లము అట్లాగే గోధుమ పిండి ఈ రెండూ కలిపి చపాతీలను చేసి ఎవరికైనా వృద్ధులకి ఇవ్వటము లేదా సునకము అంటే కుక్కలకి ఆదివారం ఆదివారం వేయటం ద్వారా ఉద్యోగ భంగాలు లేకుండా భార్యాభర్తలు ఇద్దరు వేయటం ద్వారా వీరి మధ్య అన్యోన్యత కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా సూర్యగ్రహ స్తోత్రాన్ని జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం సూర్యగ్రహ ధ్యానాన్ని రోజుకి ఆరు అరవై సార్లు లేకపోతే చెయ్యండి. కనకధారా స్తోత్రము లక్ష్మీదేవి ఆరాధన వలన ధనము చక్కగా నిలబడి మీకు తృప్తి కలిగేటటువంటి జీవితం లభిస్తుంది. ఓం శ్రీమాత్రే నమః.